ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీకు శుభములు. ఈరోజు యేసును వెంబడించుట, ఫాలోయింగ్ జీసస్ అనే అంశాన్ని వాక్యానుసారంగా మనం ధ్యానం చేసుకుందాం. యేసును వెంబడించుట. యేసును వెంబడించే వారందరూ యేసును పిలుపును విని వెంబడించారు. అది ముఖ్యమైన మాట. ఈ దినాల్లో మనం చూస్తే చాలామంది ప్రజలు మనం చూస్తున్నాం. రాత్రి ప్రభు నాకు కనిపించి నన్ను సేవ చేయమన్నాడని. ఆల్ రైట్, మంచిదే. కానీ సమూయేలు ఎలాగైతే తన గురువు దగ్గరకు వెళ్ళాడో అలా కలలుగనే యవనస్తులారా, మీరు మీ సంఘ కాపరి దగ్గరకు వెళ్ళండి. మీకు కలలు వస్తే మంచిదే, దర్శనాలు వస్తే మంచిదే, ప్రభు పిలుపు మీకు దర్శనంలో వస్తే మంచిదే. వెంటనే మీ సంఘ కాపరికి రిపోర్ట్ చేయండి. అప్పుడు ఆయన మీకు తెలియజేస్తాడు ఏం చెప్పాలో ప్రభువుకు, మీరేం చేయాలో ఆయన సూచిస్తాడు. దైవజనుడి దగ్గరికి వెళితే ఆయన సూచన మేరకు మీరు ప్రవర్తిస్తే మీరు మంచి సేవ చేయగలుగుతారు. అంతేగాని ఓ ప్రక్క ఓ సంఘంలో సభ్యుడిగా ఉండి ప్రభు పిలిచాడని చెప్పి సంచి తగిలించుకుంటే చాలా ప్రమాదం అయిపోయింది. అవే ఈ దినాలలో సంఘాలు చీలిపోవడానికి కారణం. ప్రభువు పిలిచినప్పుడు మీరు ఎలా వెళ్ళాలి, శిష్యులు ఎలా వెళ్ళారో ఓసారి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనము నుండి మనం చూస్తే, గలిలయ సముద్ర తీరమున యేసు ప్రభువు సంచరిస్తూ చేపలు పట్టడానికి వలలు వేసుకుంటూ ఉన్నటువంటి ఆ సీమోను ఆంద్రేయులను అక్కడ చూశాడు. ఆయన చూసి, మీరు నాతో రండి, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుష్యులను పట్టు జాలరులను చేస్తాను అన్నాడు. అక్కడ ఏమనుందంటే, వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. వెంటనే, ఇంకేమి లేట్ లేదు అక్కడ. ఆయన పిలిచాడు, నమ్మి వెళ్ళిపోయారు. ఎక్కడుందని ఆ ఉద్యోగం? ఈరోజు కూడా నాకు తెలిసి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా, అంటే రెండు వేల సంవత్సరాల చిల్లర తర్వాత కూడా ఇప్పటికి కూడా మనుషులను పట్టే జాలరులను ఉద్యోగం ఎక్కడుంది?
ఏమో నాకు తెలిసి ఎక్కడా కనిపించలేదు. ఈ స్వార్థకత్వమే, ఈ యాజకత్వమే, ఇదే మనుష్యులను పట్టు జాలరి అనే పదవి. ఈ ఉద్యోగం ఎక్కడుంటుందా అని వాళ్ళు ఆలోచించలేదు. ఈ ఉద్యోగం ఎక్కడైనా ఉందా, ఏమిటి ఈయనేదో మనుషులు పట్టుకుంటామంటాడేమిటి, చేపలు పట్టడం అంటే వలలు వేస్తాం పట్టుకుంటాం, మనుషుల్ని ఎలా పట్టుకుంటాం, మనుషులకు వలయడం ఏమిటి, ఏమోలే ఆయన చెప్పాడు మనకెందుకు అని వెళ్ళిపోయారు అంతే. ఆలోచనే లేదు వాళ్లకు. ఎందుకంటే ఆలోచిస్తే వెంటనే మాట అక్కడ రాదు. లిటరల్గా వ్రాయబడిన మాట మనం చూస్తే వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. అవును, తమ వలలు విడిచి. ఏమిటి వలలు విడిచిపెట్టమంటే చెప్తా ముందు. ఇంకా కొంచెం మనం ముందుకు వెళితే అక్కడ జెబెదయి కుమారులైనటువంటి వారు వాళ్ళిరువురిని కూడా ప్రభువు పిలిచాడు. అక్కడ ఉన్నటువంటి యాకోబు యోహానులను కూడా ప్రభువు పిలిచాడు. అయ్యా మీరు కూడా నా వెంబడి రండి అని. వాళ్ళు ఏం చేశారు? వారు కూడా అక్కడున్న వారి దోనెను తండ్రిని విడిచి ఆయనను వెంబడించిరి. ఇది ఇక్కడున్నటువంటి సీక్వెన్స్ మనం చూస్తే. ఇక్కడ పేతురు ఆంద్రేయులేమో వలలు విడిచి వెళ్ళిపోయారు యేసయ్య వెంబడి పిలవగానే. ఇదిగో ఇక్కడ జెబెదయి కుమారుడైన యోహాను యాకోబులైతే వీళ్ళేమో దోనె విడిచిపెట్టేశారు, తండ్రిని విడిచిపెట్టేశారు, యేసయ్యను నమ్మి వెంబడి వెళ్ళిపోయారు. జాగ్రత్తగా మనం చూస్తే వీరి జీవనాధారమైన వలలు విడిచి వెళ్ళిపోయారు వాళ్ళు. అమ్మో, ఆయన వెంబడి వెళ్ళిపోతే మనకేమొస్తుంది, రాత్రి తిండెలా? ఏమైనా ఆలోచించినట్లుగా మనకు అనిపిస్తోందా? సహోదరుడా సహోదరి, ఒక్కసారి పరిశీలన చేద్దాం. వారికున్న జీవనాధారాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు, వెనక్కి చూడలే. అలాగే జెబెదయి కుమారుడు యాకోబు యోహాను దగ్గరికి మనం వస్తే అక్కడ వాళ్ళేమో తమ యొక్క జీవనాధారమైన దోనే విడిచిపెట్టేశారు, ఆస్తి విడిచిపెట్టేశారు, తండ్రిని విడిచిపెట్టేశారు. ఏమున్నది ఇంక ఇక్కడ? ఆస్తి విడిచిపెట్టేసే, జీవనాధారమైన దానిని విడిచిపెట్టేసే, రక్త సంబంధాన్ని విడిచిపెట్టేసే. అంటే ప్రభువును వెంబడించడానికి ఏమేమి విడిచిపెట్టాలో ఇప్పుడు మీకు చెబుతున్నా. కొంతమంది ఇవేమి విడిచిపెట్టకుండా వాటి కోసమే సేవ కొరకు వస్తున్నారు. జాగ్రత్త.
మనం ఏం చేసినా ప్రజల్ని మోసం చేయగలమేమో కానీ ప్రభువును మోసం చేయలేము. ఇక్కడేమో అన్ని విడిచిపెట్టి వచ్చేశారు శిష్యులు ప్రభు సేవ కొరకు. అంటే ప్రభు సేవ కొరకు రావాలంటే అన్ని విడిచిపెట్టాలి సుమా. అన్నిటి సంపాదన కోసం దేవుని సేవ కాదు. అన్నింటినీ, ఎన్నింటినీ, నీ జీవనాధారమైన, నీ ఆస్తి అయినా, నీ రక్త సంబంధమైన విడిచి తెగింపుతో ప్రభువును వెంబడించాలి. అదే ప్రభు చెబుతాడు, నన్ను వెంబడించాలంటే మాటలు కాదు, నీ సిలువనెత్తుకుని రావాలి. శ్రమలలో నీవు జీవించాలి, శ్రమలను నీవు ఆహ్వానించడానికి సిద్ధపడాలి. మాసిలామణి భక్తుడు అంటాడు, మధుర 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 సేవ అనే పాటలో ఆయన అంటాడు, బాధలను వరించు సేవ. సేవ అంటే ఏమిటనుకుంటున్నారు? బాధలను వరించు సేవ. అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు, అందమైన అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు. కానీ ఇదేమిటండి మాసిలామణి భక్తుడు ఎలా చెబుతాడు? బాధలను పెళ్లి చేసుకోవాలా? బాధలను వరించు సేవ అయినా ఇది మధురమే అంటాడు ఆయన. అవును, ఈ మధుర సేవ కోసం, యేసయ్యను వెంబడించడం కోసం అన్నీ విడిచిపెట్టేయాలి. సహోదరుడా జాగ్రత్త. ప్రభువును నమ్ముకునేవారు లోకాన్ని నమ్ముకోరు, ప్రభువును వెంబడించువారు లోకాన్ని విడిచిపెట్టేస్తారు. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, కాబట్టి యేసయ్యను నమ్ముకునే మనమందరం ఈ లోకాన్ని విడిచిపెడదాం. లోక రంగులకు ఆకర్షించబడొద్దు, లోకాశలకు లోబడవద్దు. జాగ్రత్త సహోదరుడా సహోదరి, ప్రభువును వెంబడించటం అంటే సమస్తాన్ని, లోకాన్ని విడిచిపెట్టాలి. లోకాన్ని విడిచిపెడదాం, యేసయ్యనే నమ్ముకుందాం. ఆయన ఆధారపడదగిన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయనను వెంబడిస్తే మనలను కాపాడగలిగిన సమర్థుడైన దేవుడు. కాబట్టి ఆయన్ని మనం మనస వాచ కర్మణ వెంబడిద్దాం, లోకాన్ని విడిచిపెడదాం, పరలోకమే ధ్యేయంగా జీవిద్దాం. అలా జీవించున్నట్లుగా త్రియేక దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించుదాము. పరిశుద్ధుడు అయిన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. దేవా, నీ శిష్యులను నీవు పిలిచినప్పుడు పేతురు, ఆంద్రేయ వారి యొక్క వలలు విడిచి వచ్చేశారు. అలాగే జెబెదయి కుమారుడు యాకోబు, యోహాను తమ సమస్తాన్ని అనగా రక్త సంబంధాన్ని కూడా విడిచి వచ్చేశారు. అవును, నీ సేవకు రావడం అంటే, నిన్ను వెంబడించడం అంటే లోకాన్ని విడిచిపెట్టడమే. అలాగే నిన్ను లోకరక్షకునిగా, తమ స్వకీయ రక్షకునిగా ప్రజలు అంగీకరించడం అంటే లోకాన్ని విడిచిపెట్టడమే. అవును, ఈ వాక్యాన్ని విన్న ఈ బిడ్డలందరూ ప్రభువా, లోకాన్ని విడిచి నిన్ను నమ్ముకునే భాగ్యం ఈ బిడ్డలకు ప్రసాదించండి తండ్రి. ఈ వాక్యాన్ని వినిన బిడ్డలలో ఈ వాక్యము ఫలింపచేయండి. వారికి ఉన్న అనారోగ్యాలు తీర్చి స్వస్థపరచండి. వారికి ఉన్న ఆర్థిక బాధలు తీర్చండి. సమస్త ఇబ్బందుల నుంచి విడుదల కలుగ చేయండి. యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సదాకాలం మీకందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.